హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు అందుతాయా లేదా అన్న విషయాన్ని అయితే పూర్తిగా అయితే వివరాలన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏప్రిల్ నెల జీతాలకు సంబంధించి మొత్తానికైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. ఏ ఉద్యోగులు, ఏ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక మున్సిపల్ ఉద్యోగులు అయితే ఏప్రిల్ నెల జీతాలు అందుతాయా లేదా అన్న టెన్షన్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే వారికి మున్సిపల్ ఉద్యోగులు ఆందోళన అయితే చెందుతున్నారు. సాధారణ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ లేదా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ అకౌంట్లు అప్డేట్ నెంబర్లు లేని వారికి ఈ విధంగా వేతనాలు రావడానికి వీలుండదని చెప్పి ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే జారీ చేయడంతో వీరైతే ఉపాధ్యాయులతో పాటు ఆ శాఖ ఉద్యోగుల ఆందోళన అయితే నెలకొందనే చెప్పుకోవాలి. ఇక వేతనాల కోసం GPF permanent retirement account number, PRAN number సమర్పించాలని ఆర్థిక శాఖ తన వెబ్సైట్లో అయితే పేర్కొనుందండి. ఏళ్ల తరబడి మున్సిపల్ శాఖ పరిధిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉద్యోగులకి ఇప్పటి వరకు జీపీఎఫ్, సిపిఎస్ ఖాతాలు లేవు. వీటికి ఏర్పాటు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు, మొత్తానికి మున్సిపల్ ఉద్యోగ సంఘాలు చాలాసార్లు అయితే ప్రయత్నించారు. రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేసినా సరే ఫలితం లేకపోయింది. రాష్ట్రంలో 2114 మంది మున్సిపల్ పాఠశాలలు అయితే ఉన్నాయి. మొత్తం 13,948 మంది ఉపాధ్యాయులు మంజూరు పోస్టులు ఉండగా 12,006 మంది పనిచేస్తున్నారు. 1942 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పాఠశాలలో పనిచేస్తున్న బోధన, బోధనేతర సిబ్బంది పర్యవేక్షణలో పాఠశాల విద్యాశాఖ పరిధిలోకి తీసుకొస్తూ 2022 జూన్లో అయితే మున్సిపల్ శాఖ ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక మండల, జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు ఉన్న జీపీఎఫ్ వంటి సౌకర్యాలను కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఉత్తర్వులు విడుదలై 2 ఏళ్ళు అవుతున్నా కూడా మొత్తానికైతే ఇప్పటికీ కూడా వాటికి సంబంధించిన ఎలాంటి చర్యలు అయితే చేపట్టలేదండి. మొత్తానికి ఈ విధంగా వీరైతే ఈసారి వేతనాలు వస్తాయా రావా అన్న ఆందోళన అయితే నెలకొందైతే పరిస్థితి అయితే నెలకొంది. ఖచ్చితంగా వీటికి సంబంధించి ప్రభుత్వమే చొరవ తీసుకొని ఈ యొక్క ప్రావిడెంట్ అకౌంట్లు అయితే కల్పించాలని చెప్పి కోరుతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.